హే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఒక త్రీ ఫోర్ కంపెనీస్లో జాబ్స్ అయితే ఉన్నాయి. రేపు మార్నింగ్ ఇంటర్వ్యూస్ అయితే ఉన్నాయన్నమాట. సో వీడియో చేద్దామని అయితే వీడియో చేస్తున్నాను. సో దానికంటే ముందు అయితే మీకు విషయం చెప్దామని అయితే మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి మన సబ్స్క్రైబర్స్కి, ఒకవేళ ఎవరైనా మన సబ్స్క్రైబ్ కాకుండా మన వీడియో చూస్తున్న వాళ్ళకి కూడా సో హ్యాపీ వినాయక చవితి. సో ఏంటన్నా ఇప్పుడు చేస్తున్నారు అని అనుకోవచ్చు మీరు. సో ఉంటాయి కదా పనులు, మార్నింగ్ లేయటం, రెడీ అవ్వటం, అలాగే దేవ దేవునికి దండం పెట్టుకోవడం, అలాగే మళ్ళీ మధ్యాహ్నం నుంచి నేను తిరుపతికి అయితే వచ్చాను అనమాట. ప్రజెంట్ నేను తిరుపతిలోనే ఉన్నాను, చిన్న పనిగా వచ్చాను. సో ఎందుకు కొంచెం టైం అంటే వీడియో చేద్దాం అనేసి వీడియో చేస్తున్నాను. సో అవి ఏంటంటే అంటే జాబ్స్ గురించి మీకు ఇప్పుడు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళొచ్చు అనమాట. క్వాలిఫికేషన్ కావచ్చు, శాలరీస్ కావచ్చు, అన్నీ బాగానే ఉన్నాయి. అలాగే ఈ నెల ముప్పై తేదీ ఎంఆర్ఎఫ్ టైర్స్లో అయితే జాబ్ సంబంధించి డీటెయిల్స్ కూడా వచ్చున్నాయి. అది నేను సపరేట్గా అయితే రేపు చేస్తాను, ఇంకా టైం ఉంది కాబట్టి, ఓకేనా. సో ఈ రోజు వీడియోలో ఏమన్నాయో చూడండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఆ క్వాలిఫికేషన్ ఉంటే మీరు ఇంటర్కి అయితే అటెండ్ అవ్వచ్చు. ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో సీసీఎల్ కంపెనీలో ఎవరికైనా అంటే లేడీస్కి ఎక్కువగా అక్కడ తీసుకుంటారు, ఓకేనా. అప్పుడు టెన్త్ టెన్త్ బిలో కావచ్చు, టెన్త్ అబవ్ కావచ్చు, ఎవరన్నా ఉండి ఇంట్లో ఉండి సో దగ్గరగా ఎవరన్నా వెళ్ళాలనుకున్న వాళ్ళైతే వెళ్ళొచ్చు. అలాగే బయట వాళ్ళు కూడా వచ్చి కొంతమంది జాబ్ చేసుకుంటున్నారు, హాస్టల్లో ఉంటూ రూమ్లో ఉంటూ చేసుకుంటున్నారు. సో ఎవరికైనా మీకు సీసీఎల్లో కావాలి అనే పని అయితే నాకైతే ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను అతని నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో మీరు వెళ్ళైతే జాయిన్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే అక్కడ ఒక అతను కాంట్రాక్టర్ మనకు బాగా ఫేవర్గా ఉన్నాడు. సో మీరు పంపిస్తే నేను తీసుకుంటాను బ్రో అని చెప్పాడు, అదే మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాను. సో అక్కడ డ్యూటీ ఎలా ఉంటుందంటే, so two days A, two days B, two days C shift ఎలాగైతే ఉంటుందన్నమాట. ఓవరాల్ మీకు వీక్ ఆఫ్ అనేది ఉంటుందన్నమాట. మీకు శాలరీ వచ్చి ఓవరాల్గా మీరు లీవ్ పెట్టుకుని కానీ పోతే, అంటే ఫోర్ సండేస్ కాకుండా ఎక్స్ట్రా లీవ్ పెట్టుకుంటే కానీ పోతే థర్టీన్ ఫోర్టీన్ దాకా అయితే తీసుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు, ఓకేనా. సో కాబట్టి ఎవరైనా జాయిన్ అయిన వాళ్ళు లీవ్ పెట్టుకుంటే పోతే మీకు ఆ శాలరీ అయితే వస్తుందన్నమాట. వీక్ ఆఫ్ డే కూడా మీరు ఆ రోజు మీకు ఓపిక ఉండి వెళ్తే ఆ రోజు మీకు డబుల్ పేమెంట్ ఇస్తామని ఏదో చెప్తున్నారు. ఆటో ఛార్జ్ కూడా వాళ్ళే ఇస్తామని చెప్తున్నారు అనమాట. అంటే మీరు మంత్లీలో twenty two days twenty four days something మీరు లీవ్ పెట్టుకుంటే డ్యూటీకి అయితే అటెండ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకు ఆటో ఫేర్ అనేది మనకు ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ, ఓకేనా. ఇంకొక లాస్ట్ పాయింట్ ఏంటంటే, చాలామంది ఏంటంటే కొంతమంది ఇన్స్టాలో కొంతమంది కామెంట్లలో అన్న మీరు జెంట్స్కి చెప్తున్నారు ఎక్కువ, లేడీస్ చెప్పట్లేదు అనేసి అంటున్నారు అనమాట. అది ఏంట్రా అంటే లేడీస్కే చెప్పకూడదు జెంట్స్కి చెప్పాలి అని అయితే ఏం లేదనమాట. సో వచ్చిన ఆఫర్లో ఏమేమి ఉన్నాయి, ఓకేనా, ఎవరికైతే ఉన్నాయనేసి మేము ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాం. అందులో లేడీస్కి ఉంటాయి, జెంట్స్కి ఉంటాయి. కొన్ని కంపెనీలు అయితే జెంట్స్కి మాత్రమే ఉంటాయి అనమాట. కొన్ని కంపెనీలు లేడీస్కి జెంట్స్కి ఇద్దరికైతే ఉంటాయి. అది కొంచెం గమనించండి, ఓకేనా. అంతేగాని సో లేడీస్కి చెప్పకూడదనో జెంట్స్ చెప్పకూడదు చెప్పాలనో అయితే ఏమైతే లేదనమాట, ఓకేనా. ఎందుకంటే పక్కన అక్కడ ఎవరు పిలుస్తున్నారు అందుకని పక్కన చూస్తున్నాను, ఏమనుకోవద్దు. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే మరొకసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. వీడియోస్ ఇంకా ఎక్కువ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. మీకు నెక్స్ట్ మండే నుంచి మీకు అన్ని రకాల వీడియోస్ అయితే వస్తాయన్నమాట. జాబ్స్ వీడియోస్, అలాగే ఇన్ఫర్మేషన్ వీడియోస్, బస్ రూట్స్ అన్ని వీడియోస్ అన్ని అయితే మొత్తం నేను ప్లాన్ చేస్తున్నాను, అన్నీ అయితే వస్తాయి. సో ఇవన్నీ అప్డేట్స్ మీరు మిస్ అవ్వాలంటే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మన ఛానల్ ఫాలో అవుతారండి, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం ముందుగా అయితే ఆస్ట్రోటెక్ స్టీల్స్ అయితే ఉన్నాయి, దాన్ని చూద్దాం జాబ్స్. ఆస్ట్రోటెక్ స్టీల్స్ తడ Sri City on roll jobs. Gender వచ్చి మేల్స్, ఏజ్ వచ్చి twenty to thirty five years, ఇది ఒక మంచి విషయం. క్వాలిఫికేషన్ వచ్చి ఎనీ. డిపార్ట్మెంట్ వచ్చి ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్స్ కావాలంటున్నారు, అంటే డ్రైవర్స్. అలాగే ఎక్స్పీరియన్స్ చూస్తే వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఉండొచ్చు. శాలరీ వచ్చి అప్ టు మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు గ్రాస్ శాలరీ. ఇతను చూడొచ్చు, ఇక్కడ అప్ టు అంటున్నారు కానీ ఎగ్జాక్ట్గా ఇంత చెప్పలేదు అనమాట. సో మీకున్న ఎక్స్పీరియన్స్ బట్టి మీకు శాలరీ అనేది ఫిక్స్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు ఫ్రీ ఫుడ్, అలాగే ఫ్రీ బస్సు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఇంటర్వ్యూ డేట్ చూస్తే twenty eight to eight twenty twenty five అంటే రేపు మార్నింగ్. టైం వచ్చి nine A M to ten A M అనమాట. నెక్స్ట్ ఫోన్ నెంబర్ చూద్దాం, double seven double nine eight three five eight two eight. Friends, ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. P R C services, we are hiring loading and unloading. ఇక్కడ చూడొచ్చు qualification fifth class to and above. ఓకేనా? చాలామంది ఏంటంటే తక్కువ క్వాలిఫికేషన్ వాళ్ళకి, అసలు చదువులేని వాళ్ళకి చెప్పండి అనేసి కూడా ఈ మధ్య మనకు కామెంట్ చేశారు చాలామంది. వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీకు షిఫ్ట్ వచ్చి మీకు ఎయిట్ అవర్స్ ఉంటుంది. అలాగే మూడు షిఫ్ట్ ఉంటాయి, ఏ బిసి. ఓకేనా? శాలరీ వచ్చి మీకు థర్టీగా చెప్తున్నారు టేక్ హోమ్. లొకేషన్ వచ్చి శ్రీ సిటీ. ఈఎస్ఐ పిఎఫ్ మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఫ్రీ ఫుడ్ అవైలబుల్లో ఉంటుంది. అలాగే transport available from Sullurpeta, Arumbakkam to company, అలాగే వరదయ్యపాలెం టు కంపెనీ. నెక్స్ట్ వచ్చి నాలాపురం వయా అలగుంట టు కంపెనీ ద్వారా అయితే మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉంది, గమనించగలరు. అలాగే డాక్యుమెంట్స్ చూస్తే నీడెడ్ జిరాక్స్ ఆధార్ కార్డు, అలాగే bank passbook, two photos, education certificates. అంటే మీకు ఏమున్నాయో ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఉంటాయి కదా, వాటిని ఏదో ఒకటి మీరు తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే bring two sets of xerox అనమాట. మీకు ఏమైతే ఉన్నాయో అవన్నీ మీకు టూ సెట్స్ అయితే తీసుకొని రండి. అలాగే for more information please contact eight zero one five three three nine five zero six. అలాగే కింద ఇంకో నెంబర్లు అయితే ఉన్నాయి, వారికైతే మీరు కాల్ చేసి ఏమైనా డౌట్ ఉంటే కనుక్కొని అయితే ఇంటర్కి అయితే రావచ్చు అనమాట. తక్కువ చదువున్న వాళ్ళకైతే ఇది కొంచెం మంచి అవకాశం అనమాట, దీన్ని మిస్ చేసుకోవద్దు. ఇక్కడ ఇంటర్వ్యూ డేట్ అయితే చెప్పలేదు, కానీ మీరు ఫోన్ చేయండి. వాళ్ళు రేపు రమ్మన్నా లేకుంటే మండే రమ్మన్నా ఎప్పుడు రమ్మన్నా మీరు వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మనం నెక్స్ట్ ఏమున్నాయో చూద్దాం.
నెక్స్ట్ వన్ చూద్దాం. పీవీసీలో జాబ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చూద్దాం. Now hiring executive finance and accounts, two to three years of experience కావాల్సి అంటున్నారు. Recording transactions, maintaining ledgers, handling accounts payable and receivable. Next one, performing bank and ledger reconciliations, vendor and customer account cancellations, assisting with tax filing and supporting audits, accounting software proficiency, etcetera etcetera చేయాల్సి ఉంటుంది work. Send your C V to H R at the rate S V C two thousand eighteen dot com, లేకుంటే nine five zero two six double nine six డబుల్కి అయితే కాల్ చేయొచ్చు. మరొక నెంబర్ కూడా ఉంది, eight one zero six nine three one five nine four. Location వచ్చి తడ, ఏపీ అని చెప్తున్నారు. ఎవరికన్నా ఈ అకౌంట్స్లో ఇంట్రెస్ట్ ఉండి అనుభవం ఉంటే మనకు మంచిది అనమాట, జాబ్ దొరుకుతుంది. ఇక్కడ ఎస్పెషల్లీ వీళ్ళు శాలరీ ఎలాంటి మెన్షన్ చేయలేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అకౌంట్స్లో ఇక్కడ కింద నెంబర్స్ ఉన్నాయి కదా, వారికి ఫోన్ చేసి కనుక్కొని వెళ్ళండి. సో ఏదైనా బెటర్గా ఉంటే వెళ్ళడానికైతే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Walk in interview announcement. Requirements tenth, twelfth, degree, diploma, I T I only మేల్స్కి. Salary వచ్చి మీకు థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫుడ్ అండ్ అకామిడేషన్ ఫ్రీ అంటున్నారు. మరి ఎన్ని రోజులు చెప్పలేదు ఇక్కడ. ఎయిట్ అవర్స్ వర్కింగ్ ఉంటుంది. పిఎఫ్ అండ్ ఈఎస్ఐ అవైలబుల్లో ఉంటుంది. రోజు ఆగస్టు ట్వంటీ ఎయిత్ మీకు ఇంటర్వ్యూ అనేది జరుపుతారు. మార్నింగ్ వచ్చి nine A M to ten A M one hour జరుపుతారు. Sri City, Tirupati district, Andhra Pradesh. Further information contact us double nine five nine one three two eight nine four. ఇక్కడ ఈ మూల కింద చూడొచ్చు note: simply walk in the interview venue at the specialized date and time. Bring a copy of your updated resume and any relevant documents. Prepare yourself to showcase your skills and experience. ఇక చూసి friends, bring a copy of your update resume and any relevant documents కదా. ఇక్కడ పైన అడిగిన వాటికి సంబంధించి మాత్రం తీసుకెళ్ళాలి. వేరే వేరే ఉంటే మటుకు కష్టం, అది కొంచెం గమనించండి. అలాగే వాళ్ళు చెప్పిన టైంకంటే వెళ్ళండి. అడ్రస్ కూడా వాళ్ళు చెప్తారు ఫోన్ చేస్తే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న కొన్ని జాబ్స్. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మిస్ చేయకుండా వెళ్ళొచ్చు. మనం ఇంకా రేపటిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.